సరే ఆ సిఐ గారికి ఫోన్ చేస్తే సార్ మా దగ్గర కంప్లైంట్ లేదు అన్నారు. మళ్ళీ ఐదు నిమిషాలు ఏం సార్ ఫిఫ్త్ టౌన్లో లేదంటే, సరే వాళ్ళు పాపం పొరపాటు ఏం చేశారంటే three town C I six town C I ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ పోలీస్ స్టేషన్ చెప్పలేకపోయారు. ఇంకా మిగిలింది ఒకే police station, four town police స్టేషన్లో సార్ అన్నారు. ఫోర్ టౌన్ సిఐ గారికి ఫోన్ చేస్తే కంప్లైంట్ చేయలేదు లేదు. సరే చెప్పలా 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 పన్నెండు అయిపోయింది, ఇదిగో ఎఫ్ఐఆర్ అన్నారు ఎఫ్ఐఆర్ అన్నారు. ఇప్పుడు లాస్ట్కి పెద్దల డిఎస్పీ గారు వచ్చి మేము రేపు పోలీస్ స్టేషన్ మేము కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా ఉన్నారు. సార్ వాళ్ళు కార్పొరేటర్లు, ఎమ్మెల్యే స్థాయిన ప్రజాప్రతినిధులు కాకపోవచ్చు, కానీ ప్రజలు ఎన్నుకున్న కార్పొరేటర్లే. కనీసం ఏం కేసు పెట్టారో కూడా కనీసం వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పాలి కదా అంటే ఆ కేసు పరి చెప్పే పరిస్థితి కూడా లేదు. ఎందుకు లేదు అంటే మీరు తీసుకెళ్లిన కార్పొరేటర్ని మళ్ళీ ఒప్పించి భయపించి గంజాయి కేసు పెడతాను, నీ భార్య మీద గంజాయి కేసు పెడతాను, మళ్ళీ కండు కప్పేస్తే నో కేసు, నో ఎఫ్ఐఆర్. ఒప్పుకుంటే నో ఎఫ్ఐఆర్, ఒప్పుకోకపోతే కేసు. అందుకే ఏం ఎఫ్ఐఆర్ ఉందో ఇప్పటికీ క్లారిటీ లేదు వాళ్ళకి. ఆరైంది, పన్నెండు అయింది. సరే నేను చెప్పా సార్ ఆ ఎస్ఐ గారు వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, హైదరాబాద్కి తీసుకెళ్లారు వాళ్ళని, పాపం ఇక్కడ లేరు అని. సరే మనకు కూడా ఆధారాలు లేవు కాబట్టి వేగ్గా చెప్పలేము, కానీ మనకున్న సోర్సెస్ కావచ్చు చెప్పినాం, దానికి పట్టుమని ఇది లేదు. ఎంత నవ్వేస్తుందంటే అధికారంలో మీరుండి, పవర్ మీరుండి, మేమంటే దౌర్జన్యం చేస్తున్నామంట, మేము లాక్కెళ్తున్నామంట. మా పార్టీలో కార్పొరేటర్లు ఆడ తీసుకెళ్ళి మీరు, మేము కార్పొరేటర్లతో మా కార్పొరేటర్లతో మాట్లాడకూడదా? మీకు నిజంగా నారాయణ గారిని అడుగుతా ఉన్నా, అరే నాన్న మీకు మోజుంటే బంగారంగా డిజాల్వ్ చేయండి, మీ చేతుల్లో ఉంది, ఎన్నికలు పోండి, గెలుచుకోండి. ఇది ఎక్కడ ఇది అని ఎవరో కార్పొరేటర్ గెలిచి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేరితే ఏమొస్తుంది? మాకైతే ఏం రాదు. అధికారం మీరులో ఉన్నారు, మేయర్ మా మేయరేం కాదు, పార్టీ మేయర్ మా మేయరేం కాదు. మా దగ్గర ఇంకొక ఐదు మంది వచ్చినా కూడా మాకేమీ లాభం లేదు. కానీ మా పార్టీ బలోపేతానికి మా దగ్గర గెలిచిన వాళ్ళు మా దగ్గరకు వస్తున్నారు, మేము మాట్లాడి చేర్చుకుంటున్నాం. మీ దగ్గరకు వచ్చినప్పుడు మూడున్నర సంవత్సరం ఉన్నప్పుడు ఏం లోపం మీ దగ్గర ఉంది? ఏం ఆ రోజు భయపెట్టిపోయారు? వాళ్ళు తప్పు తెలుసుకొని వస్తుంటే అసలు ఎంత. నిన్న వార్తలు టీడీపీ కార్పొరేటర్ని లాక్కెళ్తున్నారు, ఈ తాయిలాలు చూపిస్తారు. టీడీపీ కార్పొరేటర్లు లేనే లేరు నెల్లూరులో.